నా తోటి విద్యార్థుల పట్ల మానసిక ఆరోగ్యం మరియు శ్రేయస్సు పట్ల నా అంకిత భావాన్ని వ్యక్తం చేస్తూ, మన శరీరాన్ని ఎలా కాపాడుకుంటామో అలాగే నా మనసును కూడా సంరక్షించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నాకు దుఃఖం, ఆందోళన లేదా ఒత్తిడి అనిపించినప్పుడు ధైర్యంగా మాట్లాడి, అవసరమైతే సహాయం కోరుతాను. నా స్నేహితులు పడుతున్న ఇబ్బందులను గమనించి, అవగాహన కల్పించి, సహాయం చేయడానికి, దయతో కూడిన వాతావరణాన్ని సృష్టించడానికి కట్టుబడి ఉంటాను. ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితానికి చదువు, విశ్రాంతి, ఆట మధ్య సమతుల్యతను పాటించడానికి ప్రయత్నిస్తాను. నేను చేసిన ప్రతి పనిలో ఆత్మవిశ్వాసం, దయ, సానుభూతి కలిగి ఉంటాను. ప్రతి మనసు విలువైందని విశ్వసిస్తూ, సానుకూల మరియు శ్రద్ధగల పాఠశాల వాతావరణాన్ని నిర్మించడంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.